Hello guys, please support me. Voice clarity వస్తుందా రావట్లేదు ఒకసారి చెప్పండి ఫ్రెండ్స్ ప్లీజ్. వాయిస్ క్లారిటీ వస్తుందా? హలో హలో ఫ్రెండ్స్, యూట్యూబ్ అనేది ఒక మహాసముద్రం. ఆ సముద్రంలో మనం కూడా చేపల్లాగా మిగిలిపోవాలంటే కష్టపడాలి. ప్లీజ్ కామెంట్ చేయండి friends. Hello hello friends, లైవ్కి వస్తారు, వెళ్ళిపోతారు. సబ్స్క్రైబ్ చేసుకోండి friends. First visit friends, like చేయండి అండి. ఫస్ట్గా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ చేయండి. లైక్ చేయండి. యూట్యూబ్ వీడియోస్ యూట్యూబ్లో డబ్బులు సంపాదిస్తాను హోప్స్ పెంచండి ఫ్రెండ్స్. నాకు దయచేసి సపోర్ట్ చేయండి. ఒక పేద యూట్యూబర్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాడు కొంచెం బూస్ట్ హార్లిక్స్ ఇస్తే వాడు పరిగెత్తాడు ఫ్రెండ్స్, పరిగెత్తాడు కదా. సపోర్ట్ చేయండి friends. Oh my god. Okay, hello, support చేయండి ఫ్రెండ్స్. యూట్యూబ్లో ఎన్నో రోజుల నుంచి సక్సెస్ అవ్వాలని ఎదురు చూస్తున్నాను ఫ్రెండ్స్. ఆ సక్సెస్ మీరు ఇస్తారని కోరుకుంటున్నాను. ఇస్తారు, ఇవ్వాలి, ఇవ్వక తప్పదు. Please support me.